Porumamilla మండలం కవలకుంట్ల మరియు ముసలిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీల్లో ప్రభుత్వ వైద్య కళాశాలల్ని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రచ్చబండ కోర్టు సంతకాల సేకరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పోతిరెడ్డి నాగార్జున రెడ్డి, మాజీ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వం సలహాదారు మరియు జిల్లా వైసీపీ ప్రచార కమిటీ అధ్యక్షులు రాజీవ్ బాషా, స్థానిక ఎంపీటీసీ మండల ఉపాధ్యక్షులు చెన్నూరు రాజశేఖర్, మాజీ సర్పంచ్ డాక్టర్ మాబు పీరయ్య, వెంకట సుబ్బయ్య సందర్భంగా నాగార్జున రెడ్డి మాట్లాడారు. రాష్ట్రంలో 1923 సంవత్సరం నుండి 2019 వరకు రాష్ట్రంలో 12 మెడికల్ కళాశాలలు ఉన్నాయని గవర్నర్కి వైఎస్ఆర్ పార్టీ విన్నవించుకోవడం జరుగుతుందని నాగార్జున రెడ్డి తెలిపారు.
అధ్యక్షులు రాజు బాషా గారికి, కృష్ణారెడ్డికి, వెంకట వెంకటసుబ్బయ్య గారికి, ఇక్కడ విచ్చేసిన నా మిత్రులు, నా సహచరులు, నా స్నేహితులు, అభిమానులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రజా వైద్యం ప్రజల హక్కు. దీనికి సంబంధించి, ఎందుకంటే వైద్యానికి సంబంధించినంత వరకే ఇప్పుడు మాట్లాడడం జరుగుతూ ఉంది. భవిష్యత్ తరాల వారికి కూడా అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతో మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకరిస్తూ, ప్రైవేటీకరణ చేస్తే ప్రజలు ఎంత నష్టపోతారనే ఉద్దేశంతో ఆయన కోటి సంతకాలు, రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల ఉద్యమాన్ని ఒక ప్రజా ఉద్యమంగా తీసుకుపోవాలి, ప్రజల్లోకి తీసుకుపోవాలి అని చెప్పే ఉద్దేశంతో ఆయన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మనం కవలకుంట్ల, ముసల్లెడ్డిపల్లె పంచాయతీలకు సంబంధించి ఇక్కడే కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. ఎందుకంటే 1929 నుంచి మరి 2019 వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ కళాశాల, మెడికల్ కళాశాలలు 12 మాత్రమే. మరి చంద్రబాబు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి పనిచేస్తూ ఆయన కాలంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కళాశాల కూడా తీసుకురాలా ఈ రాష్ట్రానికి, ప్రైవేటు వ్యక్తులకే ఇవ్వడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన 5 ఏళ్ల కాలంలో 17 మెడికల్ కళాశాలలు తీసుకువచ్చి అతి తక్కువ టైంలో 5 మెడికల్ కళాశాలలను ప్రారంభించి 2 మెడికల్ కళాశాలలు పులివెందుల, శ్రీకాకుళం పూర్తి స్థాయిలో అయిపోయినా ఆ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చిన దానివల్ల అవి కూడా ఆగిపోవడం కూడా జరిగింది. ఈరోజు కేవలం మెడికల్ కళాశాలలకు సంబంధించి 8,480 కోట్లు డబ్బులు మరి జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేస్తే ఈ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు తన అనుచరులకు ఈ ప్రైవేట్ పరం చేస్తాం, వాళ్లకు లాభం వచ్చే విధంగా చేయాలి, దానివల్ల ప్రజలకు ఇబ్బంది. ఈ రోజు చూస్తున్నాం, మామూలు జ్వరం వచ్చి మనం హాస్పిటల్ పోయినా కూడా ప్రైవేట్ హాస్పిటల్లో ఎంత ఖర్చు అవుతా ఉందో మనకు తెలుస్తా ఉంది. మరి జగనన్న ఉన్నప్పుడు విలేజ్ క్లినిక్లను పెట్టి ప్రతి పంచాయతీకి ఒక మెడికల్ మనకు హాస్పిటల్ పెట్టి 105 రకాలైనటువంటి మందులు 104 ద్వారా ఫ్యామిలీ వెల్ఫేర్ ఫ్యామిలీ డాక్టర్ programme పెట్టి ప్రతి ఇంటికి వాళ్ళు వచ్చి మీ ఇంట్లో బీపీ ఉందా, షుగర్ ఉందా, జబ్బులు ఉన్నాయని చెప్పేసి అని చెప్తే వాళ్ళందరికీ ఇంటి దగ్గరనే పరీక్షలు చేసి వారికి మందులు ఇవ్వడం జరుగుతూ ఉండేది. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కూడా పోయినాయి. ఈ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆసుపత్రులకు డాక్టర్లు కరువైనారు, మందులు కరువైనాయి, కనీసం దూది ఇంజక్షన్లు వేసేది కూడా కరువైపోయిన పరిస్థితి ఈనాడు కనపడతా ఉంది. కాబట్టి మేము చెప్పేది ఏమంటే, ఇది రాజకీయ కోణంలో మేము చెప్పడంలే, ఈ ప్రభుత్వం మీద ఏమో ఆరోపణలు చేస్తే వస్తాయని చెప్పడంలే. మన పిల్లలు, మన బీద పిల్లలు ఈ రోజు ఎంబీబీఎస్ సీటు రావాలంటే ఆ టెస్టుల్లో కష్టపడి, ఎంసెట్ లో కష్టపడి వాళ్ళు పరీక్ష రాస్తే ఈ సీట్లు ప్రైవేట్ కాలేజీలు వాళ్ళ కోటాలోకి వెళ్ళిపోతే కోట్ల రూపాయలు వాళ్ళు ఆర్జిస్తే ఒక్కొక్క సీటుకు కోట్ల రూపాయలు తీసుకొని వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారే తప్ప సామాన్య ప్రజలకు నష్టం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన జగనన్న ఇది ఒక ప్రజా ఉద్యమంగా తీసుకురావాలి, ప్రజల్లోకి తీసుకుపోవాలి, ప్రజల నుంచి కూడా నిరసన రావాలి అని చెప్పే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. మరి మీరందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మనమందరం కూడా వ్యతిరేకించి ఈ కోటి సంతకాలు అన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా సేకరించి ఇవన్నీ కూడా గవర్నర్ గారికి కూడా ఇవ్వడం చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. మేము అడుగుతున్న ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, మరి ఆ పార్టీకి సంబంధించిన ఒక్క తులసిరెడ్డి గారే మాట్లాడుతున్నారు. పులివెందుల చూసి ఆయనే ఆశ్చర్యపోయాడు, ఇంత బాగా హాస్పిటల్ తయారైంది, దీన్ని అది కూడా ఎంతకిస్తున్నారు, ఎకరా వచ్చేసి 5,000 రూపాయలు.
అక్కడ 2 కోట్ల రూపాయలు ఎకరా పలుకుతా ఉంటే ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి తన అనుచరులకు 5,000 ఇచ్చి 10,000 లోపల, అంటే 5,000 రూపాయల వరకే మొత్తం 50 ఎకరాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం ఒక జీవో పాస్ చేసిందంటే ఇది చాలా దారుణమైన విషయం. అప్పనంగా అప్పచెప్పడం అంటారు చూడండి, ఏమి ఆలోచించకుండా వాళ్ళకు అప్పచెప్పడం ఆ విధంగా ఇప్పుడు జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము కూడా ఇక్కడికి వచ్చి మీకు జరిగే విషయాలన్నీ కూడా, జరగబోయే విషయాలన్నీ కూడా మేము చెప్పదలుచుకున్నాం. ఈ పాంప్లెట్ ద్వారా మన ప్రభుత్వంలో ఏమేమి చేశాం, ఈ ప్రభుత్వంలో ఏం చేస్తుంది అనేది కూడా మీకు అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఒక ప్రజా ఉద్యమంగా దీన్ని తీసుకోవచ్చి చేస్తున్నాం. అంతేకాని రాజకీయ లబ్ధి కోసం కాదు. అలాగే నేను కమ్యూనిస్ట్ నాయకులకు, కమ్యూనిస్ట్ పార్టీ వామపక్షాల వారికి కూడా నేను కోరుకుంటున్నా, వారు ప్రజా ఉద్యమాల్లో పాల్గొంటుంటారు ఏ విషయానికైనా. ఇప్పుడు ఇంత మెడికల్ కళాశాల.